హలో, ఇదేంటంటే మీకు చాలామందికి ఐడియా ఉండే ఉండదు, నాకు తెలిసి కొద్ది మందికి మాత్రమే తెలిసే ఉంటుంది. చికెన్ లివర్తో మనం ఈ రెసిపీ చేస్తామన్నమాట. ఇందుకోసం మనకు గ్రిల్ ఉంటుంది కదా, చిన్నది ఇంట్లో మినీ సైజు గ్రిల్ లాగా, I mean పుల్కాలు కాల్చుకునేది. సో అది ఉంటే దాని మీదైనా పెట్టి ఇలా కాల్చేసుకోవచ్చు, లేదంటే తందూరికి స్టిక్స్ దొరుకుతాయి కదండి మనకి. సో ఆ స్టిక్స్కి గుచ్చుకొనైనా మనం కాల్చుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే వాటితో ట్రై చేసేయండి. వీటికంటే ఇంకా I mean gas కంటే మనకి బొగ్గుల పొయ్యి ఉంటే అది పెట్టేసుకునేసి కాల్చుకుంటే టేస్ట్ ఇంకా చాలా మంచిగా ఉంటుంది. సో మనకి ఆ అవైలబిలిటీ లేదు కాబట్టి ఇలా గ్యాస్ మీదే ఇలా పెట్టేసుకునేసి పుల్కాలు చేసుకునే ఈ గ్రిల్ లాంటిది పెట్టేసుకునేసి అటు ఇటు బాగా నీట్గా మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇది మరీ పూర్తిగా 100% కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, మనకి 70 to 80% cook అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం వీటితో మళ్ళీ మనం కుక్ చేస్తాం కాబట్టి మరీ పూర్తిగా 100% కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా మంచిగా కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టేసుకునేసి చల్లారిన తర్వాత వీటిని క్యూబ్స్ లాగా ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం నీట్గా కట్ చేసుకోవాలండి. మనకి ముక్క బాగా కుక్ అయ్యిందంటే మనం నైఫ్తో కట్ చేయగానే ఈజీగా ఇలా నీట్గా కట్ అయిపోతుంది అనమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకునేసి అందులో ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా టొమాటోస్ కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు గ్రేవీ లాగా కావాలి కాబట్టి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏవైతే క్యూబ్స్ కట్ చేసుకున్నామో ఆ క్యూబ్స్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లివర్ క్యూబ్స్ ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనకు గ్రేవీ ఎంత క్వాంటిటీ కావాలో ఎవరి ఇష్టం వాళ్ళదండి, అన్ని వాటర్ వేసేసుకునేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులో మనం స్టార్టింగ్లోనే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారపొడి మీకు ఇంకా ఎక్కువ తినేవాళ్ళు వేసుకోండి, లేదంటే అవసరం లేదు. కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నా స్పెషల్ కూర కారం అనమాట. ఇందులో వచ్చేసి ఎండు కొబ్బరి, మనకి కారపొడి, అలాగే వెల్లుల్లి వేసి పేస్ట్ చేసేసి నేను ముందుగానే పక్కన పెట్టేసుకుంటాను. ఇది వేసిన తర్వాత బాగా ఇలా నీట్గా దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసేసుకునేసి మనం పైన కొత్తిమీర చల్లేసుకునేసి తినేసేయడమే. నిజంగా వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.